ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించు వాడునైన ఏసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు వార్త పదిహేనవ అధ్యాయం ముప్పై తొమ్మిది వచనములను కంఠస్థము చేయడానికి దేవుడు నాకు అనుగ్రహించిన తన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునిగాక ఆమెను ఆ సమయమున యెర్షలేము నుండి శాస్త్రులను పరిసయులను ఏసునొద్దకు వచ్చి నీ శిష్యులు చేతులు కడుగు భోజనము చేయుచున్నారే వారెందు నిమిత్తము పెద్దల పారంపర్య ఆచారమును అతిక్రమించుచున్నారని అడిగిరి అందుకైనా మీరును మీ పారంపర్య ఆచారం నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు తల్లిదండ్రులను గనపరచమని తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలననియూ దేవుడు సెలవిచ్చెను మీరైతే ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన మీకేది ప్రయోజనకరమగును అది దేవార్పితమని చెప్పిన ఎడల అతడు తన తండ్రినైనను తల్లినైనను గణపరచనక్కర్లేదని చెప్పుచున్నారు మీరు మీ పారంపర్య ఆచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు వేషధారులారా ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను గణపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని ఏషయ్య మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి జన సమూహములను పిలిచి మీరు విని గ్రహించుడి నోట పడునది మనుషుని అపవిత్రపరచదు కానీ నోట నుండి బయటకు వచ్చున్నది మనుషుని అపవిత్రపరచునని వారితో చెప్పెను అంతటా ఆయన శిష్యులు వచ్చి పరిసయులు ఆ మాట విని అభ్యంతరపడినని నీకు తెలియనా అని ఆయనను అడగగా ఆయన పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెళ్లగింపబడును వారి జోలికి పోకుడి వారు గ్రుడ్డివారయుండి గ్రుడ్డివారికి త్రువ చూపువారు గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి చూపి చూపినెడలా వారిద్దరు గుంటలో పడుదురు గదా అనెను అందుకు పేతురు ఈ ఉపమాన భావం మాకు తెలుపుమని ఆయనను అడగగా ఆయన మీరును ఇంతవరకు అవివేకులై ఉన్నారా నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును గాని నోట నుండి బయటకు వచ్చునవి హృదయములో నుండి వచ్చును ఇవే మనుషుని అపవిత్రపరచునవని మీరు గ్రహింపరా దురాలోచనలు నరహత్యలు వ్యభిచారములు వేషాగమనములు దొంగతనములు అబద్ధ సాక్ష్యములు దేవదూషణలు హృదయములో నుండియే వచ్చును ఇవే మనుషుని అపవిత్రపరచును గాని చేతులు కడుకొనక భోజనము చేయుట మనుషుని అపవిత్రపరచదని చెప్పాను యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు శ్రీధుల ప్రాంతములకు వెళ్ళగా ఇదిగో ఆ ప్రాంతముల నుండి కణానుశ్రీ ఒకతే వచ్చి ప్రభువా దావీదు కుమారుడా నన్ను కరుణింపుము నా కుమార్తె దయము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేశాను అందుకన ఆమెతో ఒక మాట ఆయనను చెప్పలేదు అప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా ఆయన ఇస్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొక్కకే కానీ మరి ఎవరి యొద్కునూ నేను పంపబడలేదనెను అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి ప్రభువా నాకు సహాయము చేయమని అడిగాను అందుకన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేట యుక్తము కాదని చెప్పగా ఆమె నిజమే ప్రభువా కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పాను అందుకు ఏసు అమ్మా నీ విశ్వాసము గొప్పది నీవు కోరినట్టే నీకవును గాకని ఆమెతో చెప్పాను ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను యేసు అక్కడ నుండి వెళ్ళి గలలియ సముద్ర తీరమునకు వచ్చి కొండెక్కి అక్కడ కూర్చుండగా బహుజన సమూహములు ఆయన యుద్ధకు కుంటివారు గ్రుడ్డివారు మూగవారు అంగహీనులు మొదలైన అనేకులను తీసుకొని వచ్చి ఆయన పాదముల యొద్ పడవేసిరి ఆయన వారిని స్వస్థపరిచను మూగవారు మాటలాడుటయును అంగహీనులు బాగుపడుటయును కుంటివారు నడుచుటయును గ్రుడ్డివారు చూచుటయును జన సమూహము చూసి జన సమూహము చూచి ఆశ్చర్యపడి ఇస్రాయేలు దేవుణ్ణి మహిమపరిచిరి అంతట యేసు తన శిష్యులను పిలిచి ఈ జనులు నేటికి మూడు దినముల నుండి నా యుద్ధనున్నారు వారికి తిననేమి లేదు గనక వారి మీద కనికర పడుచున్నాను వారు మార్గములో మూర్చపోవదురేమో అని వారిని ఉపవాసముతో పంపవేయటకు నాకు మనస్సు లేదని వారితో చెప్పగా ఆయన శిష్యులు ఇంత గొప్ప జన సమూహమును తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశములో మనకెక్కడి నుండి వచ్చునని ఆయనతో అనిరి యేసు మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవని వారిని అడగగా వారు ఏడు రొట్టెలను కొన్ని చిన్న చేపలను ఉన్నవని చెప్పిరి ఆయన నేల మీద కూర్చునుడని జన సమూహమునకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్థుతులు చెల్లించి వాటిని విరిచి తన ఇచ్చెను శిష్యులు జన సమూహమునకు వడ్డించిరి వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి స్త్రీలను పిల్లలను గాక తినిన వారు నాలుగు వేల మంది పురుషులు ఆ తరువాత ఆయన జన సమూహములను పంపివేసి దోన ఎక్కి మగధాను ప్రాంతములకు వచ్చాను దేవుడు యొక్క వాక్యమును మన హృదయములో స్థిరపరచును గాక ఆమె